దిల్లీమంత్రి అతిషి కేజ్రీవాల్ వారసురాలిగా C.M పగ్గాలు చేపట్టనున్నారు. ఆప్లో ఎంతో మంది సీనియర్ M.L.Aలు, మంత్రులు ఉండగా కేజ్రీవాల్ ఆమెనే ఎందుకు ఎంచుకున్నారనే చర్చ మొదలైంది. అందుకు చాలా కారణాలే ఉన్నాయని తెలుస్తోంది. ఉన్నత విద్యావంతురాలు కావడంతో పాటు పార్టీకి విధేయురాలుగా గుర్తింపు పొందారు. కేజ్రీవాల్ జైల్లో ఉన్న సమయంలో పార్టీ వైఖరిని బలంగా వినిపించడంతో పాటు పాలనా వ్యవహారాల్లో సమర్థత చాటుకోవడం వంటి అంశాలు అతిషిని C.M పదవికి చేరువ చేశాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
అతిశీ పూర్తి పేరు అతిశీ మార్లినా సింగ్. లెఫ్ట్ భావజాలం కలిగిన ఆమె తల్లిదండ్రులు కమ్యూనిస్టు దిగ్గజాలైన లెనిన్, మార్క్సిస్ట్ పేర్లు కలిసేలా అతిశీ మార్లినా సింగ్గా నామకరణం చేశారు. అతిశీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ ఎనిమిదిన ఢిల్లీలో జన్మించారు. ఆమె తల్లిదండ్రులు విజయ్ సింగ్, త్రిప్తవాహి ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ఆచార్యులు. అతిశీ రెండు వేల ఒకటిలో ఢిల్లీ సెయింట్ స్టీఫెన్ కళాశాలలో ఆర్ట్స్లో డిగ్రీ పట్టా పొందారు. రెండు వేల మూడులో ఆక్స్ఫర్డ్ నుంచి హిస్టరీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. రెండు వేల ఐదులో రోడ్స్ స్కాలర్షిప్ పొందారు. అతిశీ రాజకీయ ప్రస్థానం రెండు వేల పదమూడు జనవరిలో మొదలైంది. ఆమ్ ఆద్మీ పార్టీలో చేరిన ఆమె అవినీతి వ్యతిరేక ఉద్యమం ద్వారా పొందిన అనుభవంతో పార్టీ విధానాలను రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల పదమూడు ఎన్నికల మేనిఫెస్టో డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యురాలిగా బాధ్యతలు నిర్వహించారు. తొలినాళ్లలో పార్టీ విధానాల రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. ఢిల్లీలోని పట్టణ, మధ్యతరగతి వర్గాల్లో ఆపుపై మంచి ఇమేజ్ ఏర్పడేందుకు దోహదం చేశారు. మధ్యప్రదేశ్లోని ఖాంద్వా జిల్లాలో జరిగిన జల్ సత్యాగ్రహ ద్వారా అతిశీ గుర్తింపు పొందారు. ఆందోళన, న్యాయపరమైన సవాళ్లకు సంబంధించి రెండు వేల పదిహేనులో ఆప్ నాయకుడు అలోక్ అగర్వాల్కు ఆమె మద్దతిచ్చారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అతిశీ తూర్పు ఢిల్లీ ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. లోక్సభకు పోటీ చేసిన ఆమె బీజేపీ అభ్యర్థి మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ చేతిలో నాలుగు పాయింట్ ఏడు ఏడు లక్షల ఓట్ల తేడాలో పరాజయం పాలయ్యారు. రెండు వేల ఇరవై ఢిల్లీ శాసనసభ ఎన్నికలు ఆమె రాజకీయ జీవితంలో కీలక ఘట్టమని చెప్పవచ్చు. దక్షిణ ఢిల్లీలోని కల్కాజ్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన అతిశీ బీజేపీ అభ్యర్థి ధరంబీర్ సింగ్పై పదకొండు వేల నాలుగు వందల ఇరవై రెండు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈ గెలుపు ద్వారా ఢిల్లీ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించారు. కేబినెట్ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆమె ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియా, మరో మంత్రి సత్యేంద్ర జైన్ రాజీనామాలతో వారి స్థానాలను భర్తీ చేశారు. మొత్తం పద్నాలుగు శాఖలను ఆమె చూస్తున్నారు. వాటిలో విద్య, ఆర్థికం, ప్రణాళిక విభాగం, పీడబ్ల్యూడీ, జల, విద్యుత్, ప్రజా సంబంధాలు వంటి శాఖలు ఉన్నాయి. ఉన్నత విద్యావంతురాలు కావడంతో ఢిల్లీ ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలను మార్చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్యకాలంలో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా పనిచేశారు. మహిళలు, బాలల సంక్షేమం, మైనారిటీ సంక్షేమం, విద్య సహా అనేక కమిటీల్లో పనిచేశారు.
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు అత్యంత సన్నిహితుల్లో అతిశీ మినహా అందరూ మద్యం కేసులో జైలుకు వెళ్లారు. మార్చి ఇరవై ఒకటిన కేజ్రీవాల్ అరెస్టు కావడంతో ఆపు పగ్గాలు చేపట్టడానికి ద్వితీయ శ్రేణి నాయకత్వం కరువైంది. అప్పుడు అతిశీ పేరు తెరపైకి వచ్చినా కేజ్రీవాల్ జైలు నుంచే ప్రభుత్వాన్ని నడిపారు. ఆ సమయంలో అతిశీ మరో మంత్రి సౌరభ్ భరద్వాజ్తో కలిసి పార్టీని ముందుకు నడిపారు. లోక్సభ ఎన్నికల సమయంలో బీజేపీ ఆరోపణలను సమర్థంగా తిప్పికొట్టారు. హర్యానా నుంచి ఢిల్లీకి రోజుకు వంద మిలియన్ గ్యాలన్ల నీటిని విడుదల చేయడం లేదంటూ నిరాహార దీక్ష చేపట్టారు. మద్యం కుంభకోణంతో మసకబారిన ఆపు ప్రతిష్టను నిలబెట్టే బాధ్యతను కేజ్రీవాల్ అతిశీ భుజస్కంధాలపై పెట్టారు. పార్టీలోని సీనియర్లను పక్కన పెట్టి మరీ ఆమెను ముఖ్యమంత్రి పదవికి ఎంపిక చేశారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు అతిశీ ఢిల్లీ ప్రభుత్వాన్ని నడపనున్నారు.